దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాలు కలుగును గాక. ప్రసంగి గ్రంథం నుండి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 13వ వచనం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు సెలవిస్తున్న మాట, సొలొమోను గారి ద్వారా యావత్ ప్రపంచానికి, క్రైస్తవానికి ఇస్తున్నటువంటి మాట, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, మానవకోటంతా కూడా దేవుని స్తుతించి ఆయన కట్టడలను అనుసరించడం మంచిది అని చెప్తా ఉన్నాడు. ఇంతకుముందు అధ్యాయంలోకి మనం వెళ్తే వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అనే మాటలు మనం వింటాం. సామెతల్లోకి వెళ్తేనేమో అనేకమైనటువంటి సామెతలు ఆయన రచించినట్లుగా మనం చూస్తాం. కానీ ప్రసంగి గ్రంథంలో మాత్రం ఆయన వ్యర్థమనే మాట మాట్లాడి చివరగా ముగింపులో ఇస్తున్నటువంటి మాట, మానవ కోటికి ఇదే విధి. ఏంటి విధి అని అంటే దేవుని స్తుతించడం, ఆయన కట్టడలను అనుసరించడం, ఆయన నామాన్ని మహింపరచడం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని స్తుతించే విషయంలో, ఆయన్ని మహింపరిచే విషయంలో, ఆయన వాక్యాన్ని వెంబడించే విషయంలో మనం చాలా జాగ్రత్త వహించాలి. ప్రస్తుతం ఉన్న కాలంలో మానవులు అనేక విషయాల్లో బిజీ అయిపోయారు. వారు సంపాదనలో బిజీ అయ్యారు, వారు కష్టాల్లో బిజీ అయ్యారు, నష్టాల్లో బిజీ అయ్యారు, ఇంకా పాపంలో బిజీ అయిపోయారు. కానీ దేవుణ్ణి మహింపరచడంలో బిజీ అవ్వలేకపోతున్నారు. కాబట్టి ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. సొలొమోను జీవితాన్ని గనక మనం పరిశీలన చేస్తే ఆయన జ్ఞానవంతుడు, ఐశ్వర్యంలో ఆయన కొట్టినోళ్ళే లేరు. అంత గొప్ప మనిషి అయినటువంటి ఆ వ్యక్తి అంటున్నాడు ఏమనంటే దేవుని స్తుతించడమే మంచిది. ఇంకేమంటాడో, రే కొంచెం ఆహారం తిని సుఖంగా ఉండడం మంచిదిరా అని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, ప్రతిరోజు మనం బిజీ ఉంటాం, ప్రతిరోజు కష్టపడతాం, ప్రతిరోజు ఏదో యాపకం కల్పించుకుని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కుటుంబాన్ని పోషించుకోవడానికి, మన ఉనికిని కాపాడుకోవడానికి. కాబట్టి ఈరోజు నేను మీకు తెలిసిన విషయం ఏంటనంటే, తెలుపుతున్న విషయం ఏంటనంటే, ఆయన స్తుతిద్దాం, వేకువజామును స్తుతిద్దాం, మధ్యాహ్నం స్తుతిద్దాం, రాత్రి స్తుతిద్దాం, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు మనం స్తుతిద్దాం. ఇప్పుడు మేము ఒక ప్రాంతంలో ఉన్నాం, ఎత్తైన కొండల మీద ఉన్నాం. అక్కడ ప్రజలకి సువార్త ప్రకటించడానికి మేము వెళ్ళాం. ఆ ప్రాంతంలో ఆ యవనస్తులు ఎంత ఉత్సాహంగా ఉన్నారో దేవుని స్తుతించడానికి. వారు పాడే పాటలు కానీ, వారు అనుసరించే విధానం కానీ, వాళ్ళని చూస్తున్నప్పుడు అన్ని వెసులుబాట్లు ఉన్నటువంటి మేమే, అన్ని వెసులుబాట్లు ఉన్నటువంటి మనమే రకరకాలైనటువంటి బిజీలు కల్పించుకుని ఆయన నామాన్ని స్తుతించలేకపోతున్నాం. ఒకసారి అలా చూద్దాం. ఒకసారి అలా చూస్తే వీళ్ళందరూ కూడా మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చారు. వీళ్ళు ఒక ప్రాంతానికి, ఎత్తైన కొండల్లో మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చారు. కాబట్టి మేము అక్కడికి వెళ్ళి వాక్యాన్ని ప్రకటించాలని మేము ఆశపడుతున్నాం. కాబట్టి ప్రియమైన వార్లరా, మరి మనకు దేవుడు అన్ని వసతులు ఇచ్చాడు. ఆ వసతుల్లో మనం జాగ్రత్తగా అనుభవిస్తూనే దేవుని నామాన్ని మహింపరుద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఆమేన్. Thank you. మీ అందరికీ వందనాలు.